గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది విశాఖ స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ ఉన్నాయి కదా, దాని గురించి మాట్లాడుకుందాం. నిన్న కూటమి అభ్యర్థి పీలా గోవింద్ గారు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే అక్కడ ఆరు వందల పదిహేను ఓట్లు వైసీపీ ఉంటే టీడీపీకి రెండు వందల ఓట్లు ఉన్నాయి. దాన్ని బట్టి గెలవడం చాలా కష్టమని ఆయన డిసైడ్ అయ్యి ఇంకా ఆయన తప్పుకున్నారు. ఆయన ప్లేస్లో గండి బాబ్జీ గారు విశాఖ లోక్సభ అధ్యక్షుడు, ఆయన కానీ పోటీ చేస్తారా లేదా చూడాలి. అలాగే నిన్న కేఎస్ఎన్ రాజు గారు, వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు, ఆయన కూడా ఒక హోటల్లో కలిసి పీలా సత్యనారాయణ రాజు గారు, పీలా గోవింద్ గారు పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ప్రత్యామ్నాయంగా ఏం చేయాలని ఆలోచించారు. దీని గురించి బై బైరా దిలీప్ చక్రవర్తి గారు పోటీ చేస్తా చేస్తారు, లేకపోతే సీతారాం సుధాకర్ ఆయన పోటీ చేసే అవకాశం ఉంది, లేదా గండి బాబ్జీ గారు, ఈ ముగ్గురులో ఒకళ్ళు పోటీ చేయడానికి ఉంది. లేకపోతే పోటీ పెట్టకపోయినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఎందుకంటే ఆరు వందల పదిహేను ఓట్లు వైసీపీ ఉంటే టీడీపీ టీడీపీకి రెండు వందల ఓట్లు ఉన్నాయి. దాన్ని బట్టి రెండు వందల మంది వస్తారని నమ్మకం లేదు. ఎందుకంటే అరకు ఇవన్నీ కూడా వైసీపీ స్ట్రాంగ్ బెల్ట్, పాడేరు, అరకు, మాడుగుల ఈ ఏరియాలో ఎంపీటీసీ స్ట్రాంగ్ బెల్ట్. బూడి ముత్యాల నాయుడు గారు ఆ ఏరియాలో కొంచెం స్ట్రాంగ్ బెల్ట్ ఉంది కాబట్టి అక్కడ వస్తారని నమ్మకం లేదు. ఈ నెల ఆరో తారీఖు నోటిఫికేషన్ అయింది, పదమూడో తారీఖు వరకు తీసుకుంటారు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారితో చర్చించి అభ్యర్థి కన్ఫర్మ్ చేస్తారు. బొత్స సత్యనారాయణ గారు కన్ఫర్మ్ అయిపోయారు, కానీ ఆయనకు కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఆర్థికంగా మూడు సార్లు మూడు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ పోటీ అంటే ఆయనకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ వైసీపీ ఏమన్నా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఉద్దేశంతో ఆయన నిలబడ్డారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ సీటు వైసీపీకి అవకాశం ఉంటుంది. కానీ టఫ్ ఫైట్ ఇవ్వాలి అని చూస్తున్నారు గంటా శ్రీనివాసరావు గారు, అనిత గారు, అయ్యన్న పాత్రుడు గారు, అలాగే మూర్తి గారు Madugula T D P M L A and Paderu Giddi Eshwar గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం పోటీ ఇవ్వాలని చూస్తున్నారు. చూద్దాం ఏమవుతుందో. కానీ నా లెక్క ప్రకారం మాత్రం ఈ సీటు వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలిచే సీట్లు ఇది ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఎంత లాగినా ఒక వంద మంది లాగగలరు, కానీ అంతకన్నా ఎక్కువ లాగలేరు. అండ్ ఎంపీటీసీలు, ఎమ్మెల్యే అంటే ఆ ఊర్లో వైసీపీకి స్ట్రాంగ్ లీడర్లు అవి ఉంటారు. వాళ్ళు ఇటేపు వచ్చి చేస్తారన్న నమ్మకం అయితే టీడీపీకి లేదు. ఎందుకంటే గ్రామ వైసీపీ అధ్యక్షుడిగానే ఉండొచ్చు, లేకపోతే ఏదో మొత్తం వైసీపీ మంచి లీడర్ ఉంటాడో అలాంటి వాళ్ళు ఎక్కువ ఎంపీటీసీగా పోటీ చేస్తారు. అలాంటి వ్యక్తులు వైసీపీని వీడి టీడీపీకి ఓటేస్తారన్నది భారీగా డబ్బు ఖర్చు పెడితే చెప్పలేం, కానీ ఖర్చు పెట్టకపోతే మాత్రం అవ్వదు. కానీ టీడీపీ నుంచి అయితే గండి బాబ్జీ గారు, దిలీప్ చక్రవర్తి గారు దిలీప్ చక్రవర్తి గారు విశాఖ అనకాపల్లి ఎంపీ కింద పోటీ చేద్దాం అనుకున్నారు టీడీపీ నుంచి. అక్కడ ఆయన నాగబాబు గారికి వచ్చిన జనసేన, అక్కడ నాగబాబు గారి నుంచి సీఎం రమేష్ గారికి వెళ్ళింది బీజేపీ నుంచి. కానీ టీడీపీ అయితే మాత్రం దిలీప్ చక్రవర్తి గారు హండ్రెడ్ పర్సెంట్ ఉందరు ఎంపీ కింద. ఆయన లేదు కాబట్టి ఇప్పుడు ఆయన పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ అది దిలీప్ చక్రవర్తి గారు గెలుస్తారా లేదా ఆయనకే తెలుసు. ఎందుకంటే స్ట్రాంగ్ వైసీపీ క్యాడర్ ఉన్న ఏరియా అది. అంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నెక్స్ట్ కార్పొరేటర్ ఉన్నారు కాబట్టి అది ఆ ఏదో మనం పోటీ చేసి ఓడిపోయిన నెక్స్ట్ స్టెప్ మనకు అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో దిలీప్ చక్రవర్తి గారు పోటీ చేస్తున్నారు.